Hi my dear family, అందరూ ఎలా ఉన్నారు? And welcome to my channel. ఇంకా ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే బయట టిఫిన్ అయితే తెప్పించుకున్నాము. మా బుడ్డోడికి బజ్జీ అంటేనే ఇష్టం, బట్ ఎప్పుడు పెట్టం కానీ తక్కువ. ఇంకా ఈరోజు లంచ్లోకి వచ్చి కేరెట్ ఫ్రై అయితే చేశాను. కరెక్ట్గా ఫోర్ క్యారెట్స్ ఉన్నాయి అంతే, కూరగాయలన్నీ అయిపోయినాయి. ఇంకా ఫోర్ క్యారెట్స్తో ఒక ఆనియన్ వేసేసి టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయింది. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. I'm happy. ఇంకా అప్పుడప్పుడు హెల్దీ ఫుడ్ కూడా తినాలి కదా, అన్నీ అన్హెల్దీ ఫుడ్ తినడం ఎందుకని చెప్పేసి ఇంక ఈరోజు క్యారెట్ అయితే వండాను. జస్ట్ ఒక ఆనియన్ బాగా చిన్న ముక్కలు కోసేసుకొని, ఇంకా క్యారెట్ కూడా ఈ సైజు కోసేసుకున్నాను. ఇంకా ఉప్పు పసుపు వేసేసుకొని బాగా మగ్గించాక ఎక్కువ తిప్పాను, ఎందుకంటే ఎక్కడ అడుగంటేసి మాడిపోద్ది అని చెప్పేసి. తర్వాత కారం వేసేసుకొని అసలు వాటర్ అనేది వేయకూడదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ అన్నం అయితే.